Welcome to our channel Mahalaxmi ఛానల్కి స్వాగతం. ఈరోజు మన వీడియోలో మేష రాశి వారి గురించి తెలుసుకుందాం. ఆగస్టు పంతొమ్మిదవ తేదీన మంగళవారం రోజున అయితే సాయంత్రం ఆరు గంటల ఇరవై నిమిషాల తర్వాత వీరికి జరగబోయేది ఇదే. మీరు నమ్మినా నమ్మకపోయినా యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి హండ్రెడ్ పర్సెంట్ మాత్రం జరగబోయేది ఇదే. కనుక ఈ యొక్క మేషరాశి వారికి ఈ సమయంలో ఏం జరుగుతుంది, అలాగే వీరి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మేషరాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతికా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని మేషరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. ఇక ఈ రాశి వారు శ్రద్ధతో, అన్వేషణతో, ఆత్మవిశ్వాసంతో, సేవాభావంతో ఉంటారు మేషరాశి వారు. ఇక ఈ మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు అయితే న్యాయ భావన, క్రమశిక్షణతో నడిచే వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. కనుక ఈ రాశి వారు నైపుణ్యంతో, కళాత్మక భావనంతో, అలాగే వ్యాపారంలో శ్రేష్టత కూడా కలిగిన వారుగా ఉంటారు. ఇక ఈ రాశి వారి జీవితంలో ప్రతి దాన్ని కూడా విశ్లేషణాత్మక చూడటానికి అలవాటుగా ఉంటారు ఈ యొక్క మేష రాశి వారు అని చెప్పుకోవచ్చు. భావోద్గాల కంటే కూడా దానికి ఎక్కువగా కూడా ప్రాధాన్యత ఇస్తారు. వాళ్ళకి ఆచారాత్మక ఆలోచన అయితే ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఎదుటి వారి మాటల్లో వినడంలోనూ అలాగే సమస్యలను గుర్తించడంలోని మంచి నైపుణ్యాన్ని కలిగి ఉంటారు ఈ రాశివారు. నియమ నిబ నిబంధనల పట్ల గౌరవం ఉండటం వల్ల ఇక ఈ రాశివారు ఎన్నో రంగాలలో ప్రజలు వీరి మీద ఆధారపడుతూ ఉంటారు. ఇక ఈ మేష రాశివారు ఏదైనా పని మొదలుపెట్టినప్పుడు దానిని పూర్తి చేయడం వరకు ఆ పని పట్ల శ్రద్ధ అయితే చాలా అయితే చూపుతారు. సహజంగా తక్కువగా మాట్లాడే వారైనా కూడా మాట్లాడిన కొన్ని మాటలు అయినా ఖచ్చితంగా వాస్తవంగా మాట్లాడుతూ ఉంటారు. ఇతరులకు నచ్చకపోయినా వాళ్ళ మనసులో చెప్పడంలో అయితే వెనుకడరు. వారి బలమైన విశ్లేషణాత్మక శక్తి వారిని మంచి వ్యాపారవేత్తలుగా, రచయితలుగాను అవ్వటాన్ని తోడ్పడుతూ ఉంటుంది. అందులోని మంచి అవగాహన కలిగిన వారు కనుక వీరికి సమాజంలో అయితే మంచి గౌరవం కూడా లభిస్తుంది. అలాగే యొక్క రాశిలో జన్మించినటువంటి వారికి తెలివితేటల పరంగా ఎంతో ముందుంటారు. ప్రతి అంశాన్ని కూడా లోతుగా అర్థం చేసుకొని ఆ తర్వాత స్పందించి తత్వాన్ని కలిగి ఉంటారు. చదువులో, శాస్త్రీయ ఆలోచనలో వీరు గొప్పదైన ప్రతిభను ప్రదర్శిస్తూ ఉంటారు. ఈ రాశివారు ఉద్యోగ జీవితంలో క్రమశిక్షణతో పని పట్ల నిబంధత చూపుతారు. పై అధికారులను వచ్చే నచ్చే విధంగా కూడా వ్యవహరిస్తూ ఉంటారు.
అడుగడుగున తాము చేసేది కరెక్ట్గా అయితే దాన్ని పరిశీలిస్తూ ఉంటారు. ఇక ఈ రాశి వారికి చాలా అనుకూలమైన సమయం అని చెప్పుకోవచ్చు. ఈ రోజున మీకు ఎలాంటి భయ ఆందోళన అయితే ఏమీ అయితే అవసరం లేదు. ఇక ఈ మేష రాశి జాతకులకు శనిదేవుని యొక్క ఆశీర్వాదం అనేది మీకు ఉంది. అలాగే ఈ రోజున అయితే మీకు కలగబోతుంది. ఇక మేష రాశి వారికి చాలా వరకు కూడా శని అనుగ్రహం అనేది కలగబోతుంది. ఇక ఈ రాశి వారు దాన ధర్మాలు చేసిన, మూగజీవులకి ఆహారం దానం చేసిన, నవగ్రహాల దగ్గర పూజలు చేసిన కలిగే ఫలితాల కంటే కూడా నిత్యం శని భగవాన్ని ఆరాధించి పూజించడం వల్ల ఎక్కువగా ఫలితాలైతే వస్తూ ఉంటాయి. కనుక ఈ రాశి వారు చాలా మంచి వ్యక్తులు. ఇక అపేర కుబేర యోగం అయితే ఉంటుంది. వీరికి ఎప్పుడే ఎప్పటికప్పుడైనా జీవితంలో దాన ధర్మాలు చేసే గుణం అయితే చాలా ఉంటుంది. ఇక ఈ రాశి వారి వ్యక్తులకి ధర్మాన్ని పాటిస్తూ ఉంటారు. ఎక్కువగా ఎదుటి వారికి సహాయం చేయటానికి వారికి ఉన్న స్థితి నుండి ఇంకాస్త కిందకు కూడా దిగజారుతారు. మనిషి రూపంలో ఉన్న భగవంతుని స్వరూపులుగా చెప్పుకోవచ్చు. ఎప్పుడైతే సరే ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వారికి మంచి చేయడమే కానీ చెడు చేయడం, స్వార్థపూరిత ఆలోచనలు చేయటం అస్సలు ఉండవని చెప్పుకోవచ్చు. మా దగ్గర ఏమీ లేదు, ఎలా దానం చేయగలం అని అనుకోవచ్చు. కానీ ఈ రాశి జాతకులు ఆడంబరాలుగా వెళ్ళరు. అన్ ఉన్న దాంట్లోనే ఎదుటి వారికి సహాయం చేస్తూ ఉంటారు ఈ రాశి వారు. మీ యొక్క స్నేహతత్వ సహాయ గుణం ఈ రోజున మీకు ఖచ్చితంగా దై దైవ అనుగ్రహం అనేది మీకు ఖచ్చితంగా ఉంటుంది. ఇక ఈ రాశి వారికి ఊహించని విధంగా అయితే ఉంటాయి. మీ ప్రయ ప్రళయం లేకుండానే మీ అవకాశాన్ని ఉపయోగించుకుంటారు. ఆ అవకాశం ది మీ కుటుంబంలో పరిస్థితి అయితే మారుతుంది. మీకు చాలా సంతోషంగా కలుగుతుంది. ఇక ఒక కోరిక కావచ్చు, ఒక పని కావచ్చు, మధ్యలో అయితే ఆపేయడం కావచ్చు, లేదా మొదలు పెట్టాలనే సంకోచంలో ఉండవచ్చు. ఈ రోజున వాటిని ప్రారంభిస్తారు. ఉద్యోగరీత్యా, వ్యాపార రీత్యా ఒక చక్కటి అవకాశం అయితే మీకు ఒక వ్యక్తి రూపంలో మీ నైపుణ్యత తెలిసిన వారి రూపంలో రావచ్చు. మీకు అధిక ధనం కలగవచ్చు, అనుకున్న ఆదాయం కలగవచ్చు, లేదా రావాల్సిన ధనం కలగవచ్చు. అలాగే కొన్ని శుభవార్తలు అయితే ఈ రోజున ఈ సమయంలో అంటే ఆగస్టు పంతొమ్మిదవ తేదీన మంగళవారం రోజున అయితే ఈ యొక్క మేష రాశి వారికి అయితే సాయంత్రం ఆరు గంటల ఇరవై నిమిషాల తర్వాత ఇలాంటి శుభవార్తలు అయితే వినబోతూ ఉన్నారు. ఈ రాశి వారికి అయితే అద్భుతంగా ఉంటుంది. ఈ రాశి వారికి ఒక వ్యక్తి పరిచయం కూడా జరగవచ్చు. మీ ఒంటరితనం పోతుంది. వారి పరిచయం వల్ల సంతోషం కూడా కలుగుతుంది. ఇలా ఈ యొక్క మేష రాశి వారికి ఈ రోజున అన్ని విధాలుగా మేలు కలుగుతుంది. మీ మనసులో ఉన్న కొన్ని రకాల ఇబ్బందులు, బాధలు, సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఇక మీలోని కొన్ని నిశ్చలత, మీలోని కొన్ని అపాయపూరిత ఆలోచనలు కూడా ఆ వ్యక్తి తోడు చేస్తాడు. ఇదంతా భగవంతుని యొక్క అనుగ్రహం అని చెప్పుకోవచ్చు.
ఎందుకంటే గ్రహస్థితి బాగుంది కాబట్టి ఖచ్చితంగా గ్రహాల మార్పు వల్ల ఇలాంటివి సంఘటనలు అనేవి ఈ యొక్క మేష రాశి వారికి ఈ రోజున అయితే ఈ సమయంలో అయితే జరగబోతూ ఉన్నాయి. ఎందుకంటే మీరు చేసే పనుల్లో అంతా కూడా చాలా అద్భుతంగా పనులు చేస్తూ ఉంటారు. న్యాయమైన పనులు నిబంధనతో చేస్తూ ఉంటారు కాబట్టి మీకు శనిదేవుని యొక్క అనుగ్రహం అనేది ఉండటం వల్ల చాలా అద్భుతమైన ఫలితాలైతే పొందుకుంటారు. శనిదేవుడు అనగానే చాలామంది కూడా భయపడుతూ ఉంటారు. శనిదేవుడు కూడా దేవుడే అని గుర్తుపెట్టుకోవాలి. శనిదేవుని యొక్క అనుగ్రహం ఉంటే మనకు ఎలాంటి పనులు అడ్డంకాలు ఉన్నా కూడా వాటి నుంచి మనం బయట పడగలుగుతాం. కనుక ఈ యొక్క మేష రాశి వారికి అయితే శనిదేవుని యొక్క అనుగ్రహంతో ఈ రోజున అంటే ఆగస్టు పంతొమ్మిదవ తేదీన మంగళవారం రోజున సాయంత్రం ఆరు గంటల ఇరవై నిమిషాల తర్వాత వీరికి ఊహించినటువంటి సంఘటనలు ఈ రోజునైతే జరగబోతూ ఉన్నాయి. కనుక ఈ యొక్క మేష రాశి వారికి అయితే ఈ రోజున మీరు నమ్మినా నమ్మకపోయినా ఈ రాశి వారికి హండ్రెడ్ పర్సెంట్ మాత్రం జరగబోయేది ఇదే. కనుక మీ మీలో గ్రహస్థితులు మార్పుల వల్ల ఇలాంటి సంఘటనలు అనేవి ఈ రోజున అయితే చోటు చేసుకోబోతున్నాయి. కనుక మీరు భూమండలంలో ఎక్కడున్నా వెంటనే ఈ వీడియో చూడండి. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అయితే మీకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తున్నాం అనేది మీరు పూర్తిగా అయితే అర్థం చేసుకోగలుగుతూ ఉంటారు. కనుక మీరు ముందుగానే జాగ్రత్త కూడా ఉండవచ్చు. ఇక ఈ మేష రాశి వారికి అయితే ఈ సమయంలో జరగబోయేది ఇదే. కనుక ఈ వీడియో కనుక ఈ యొక్క మేష రాశి వారికి నచ్చినట్లయితే కనుక ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే.